దావీదు వచ్చిన తర్వాత అభిషేకించడానికి తైలము పట్టుకొని అభిషేకిస్తారు. అప్పుడు ఆ 16 అధ్యాయం, మొదటి సమూయేలు 16 అధ్యాయం చూడండి ఒకసారి, ఆ మాట కూడా చదివేయండి, 12, 13. ఆయన తన యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగెను. ఏమనుందండి? యెహోవా ఆత్మ దావీదు మీదకి. చదవండి 16 అధ్యాయం మొదటి సమూయేలు 12, 13, 12 చదవండి.
13. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
ఎస్,
నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా
దావీదు మీదకి బలముగా వచ్చెను.
యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగెను అంటే తన ఆత్మ చేత యెహోవా అభిషేకించాడు దావీదుని.
వచ్చెను.
గమనించండి, సౌలును కూడా అభిషేకించాడు దావీదుని తన ఆత్మ చేత. తర్వాత దేవుని యొక్క ఆత్మ వెళ్ళిపోయి దురాత్మ సౌలు మీదకి వచ్చినట్లుగా దేవుని యొద్ద నుండి మనకి తర్వాత వచనంలో కనబడుతుంది. అయితే అదే మొదటి సమూయేలు గ్రంథము
16:23.
16 కదా, 16 12 చదివేశారు. ఇప్పుడు 18 ఒకసారి అండి,
చెప్పు.
18వ అధ్యాయం, 19వ అధ్యాయం, మొదటి సమూయేలు 19వ అధ్యాయం.
టైం అయిపోయిందమ్మా.
సార్ అంటే మనం 10 నిమిషాలు ఒక నాకు పర్వాలేదు, ఇది ఏం కాదు, నాకు సబ్జెక్ట్ క్లియర్ అవ్వాలి, అందుకంటే మధ్యలో ఆపేస్తే మళ్ళీ మీకు ఏమీ అర్థం కాదు.
మళ్ళీ మీకు టైం ఇస్తాం. అదే అలా కాదు, అలా కాదు. సబ్జెక్ట్ ఒకసారి
అన్న 10 నిమిషాలు.
టైం అంటే టైం అని.
ఓకే సార్,
తర్వాత మళ్ళీ మీకు 10 నిమిషాలు ఇస్తాం, మళ్ళీ ఆయన 10 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు,
సరే, ఇది చదివేసి క్లోజ్ చేసి అని చెప్పు.
అది.
ఒక 5 నిమిషాలు అవ్వండి. కానీ ఆ 18వ వచనం, 18వ అధ్యాయం మొదటి సమూయేలు 18వ వచనం.
అలాగున దావీదు తప్పించుకొని పారిపోయి రామాలోనున్న సమూయేలు నొద్దకు వచ్చి సౌలు తనకు చేసిన
రామాలో ఉన్న సమూయేలు వద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటిని అతనికి తెలియజేయగా అతడును సమూయేలును బయలుదేరి నా యొద్దకు వచ్చి అచట కాపురముండిరి.
అది మొత్తం చదివితే మీకు అది కొద్దిగా ఇబ్బంది, అది టైం సమయం సరిపోదు కనుక ఒకసారి 21 వచ్చిన 20 వచనంలో నేను చదువుతున్నాను చూడండి. 20 వచనంలో
దావీదును.
సమూయేలు వారి మీద నాయకుడిగా నిలిచి ఉండి చూడగా దేవుని ఆత్మ సౌలు
సౌలు పంపిన
సౌలు పంపిన దూతల మీదకు వచ్చెను.
పంపిన దూతల మీదకి దిగి వచ్చెను, వారును ప్రకటింపనారంభించింది. ఇక్కడ దేవుని యొక్క ఆత్మ అక్కడ సమూయేలు ఇలాగే మందిరంలో ఆ సమూయేలు దావీదు అక్కడ వారు ఏం చేస్తారు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు సౌలు సైనికులు పంపించినప్పుడు ఆ స్థలానికి వచ్చినప్పుడు దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చినది. ఇక్కడ యెహోవా ఆత్మ దావీదు మీదకి దిగినది, దేవుని యొక్క ఆత్మ అక్కడ వారి మీదకి వచ్చి ఉన్నదని వాక్యం సెలవిస్తా ఉన్నది. అయితే యెహోవా ఆత్మ గమనించాలి, యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగాను. 51వ అధ్యాయం కీర్తన గ్రంథం చదవండి బ్రదర్. 51వ అధ్యాయం 11వ వచనం.
కీర్తన గ్రంథం
50.
51:11.
నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
ఎస్, ఇక్కడ నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు ప్రభువా. ఎస్, ఇక్కడ దేవుని యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగిన వాక్యం సెలవిస్తానది. అక్కడ అప్పుడు దావీదు అంటున్నాడు, పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకు ప్రభువా అన్నాడు. అంటే యెహోవా ఆత్మే పరిశుద్ధాత్మ, యెహోవా ఆత్మే పరిశుద్ధాత్మ. గమనించాలి, దేవుడు తన ఆత్మ, దేవుడు ఆత్మ, దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు is equal ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ గమనించాలి, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఆత్మ అంటే మనం కలిపితే ఏమైందంటే అక్కడ పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మే. అందుకే వేరు వేరుగా చేయకూడదు. తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిసం పొందాలని యేసుక్రీస్తు ప్రభువారి నోటి నుంచి ఎందుకు ఆ మాట పలికారంటే అది అసలు విషయం. ఇంకొక విషయం చూస్తే మార్కు సువార్త 12వ అధ్యాయం చూడండి, చాలా అక్కడ కూడా యేసు ప్రభువారు ఏమన్నారు, 35వ వచనం. మార్కు సువార్త 12వ అధ్యాయం.
ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి?
ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుచుండగా
నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచే వరకు నీవు నా కుడివైపున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను.
ఎస్, దావీదు పరిశుద్ధాత్మ వలనే ఈ విషయం చెప్పగలిగాడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. పరిశుద్ధాత్మ వలన దావీదు చెప్పగలిగాడు. పరిశుద్ధాత్మ యెహోవా ఆత్మే పరిశుద్ధాత్మ, అదే దేవుని యొక్క ఆత్మ. యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి దిగినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు మనము చూసినట్లయితే మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనము చూస్తే ఆ 16, 17 వచ్చేటప్పటికి అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే పరిశుద్ధాత్మ దావీదు యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి దిగినట్లుగా మనం చూస్తాం. అలాగే మనం మార్కు సువార్త దగ్గరికి, లూకా సువార్త దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ దేవుని యొక్క ఆత్మ యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి దిగినదు అని వాక్యం సెలవిస్తుంది. ఒకటే యెహోవా ఆత్మ అన్న ఒకటే, దేవుని యొక్క ఆత్మ అన్న ఒకటే, పరిశుద్ధాత్మ అన్న ఒకటే. ఇక్కడ మనము చూసినట్లయితే ఇంకా మనము మీకు లేఖనాల్లో చూపించి చెప్పడానికి అయ్యా ఒకసారి 5 నిమిషాలు అయిపోయిందా సార్?
ఇంకా ఇంకా తీకింగ్, ఇంకా తీకింగ్ టైం ఇంకొక 5 నిమిషాలు అడిగారు, 5 నిమిషాలు అయిపోయింది. అయిపోయింది.
ఒకసారి లాస్ట్ ఒక వచ్చిన చదివి నేను ఆపేస్తాను సార్, ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం. అంటే నాకు సమయం ఇస్తే మొత్తం క్లియర్ చేస్తాను సార్.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీకు సమయం ఇవ్వడం అనేది కాదు.
ఎస్ ఎస్, సరిపోద్దండి.
మీరు మీ సొత్తు కారు.
చదవండి చదవండి.
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
ఎస్, ఒకసారి ఆ 6వ అధ్యాయం 19 వచనం. మీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడి
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు.
ఎస్, ఎరగరు. ఎవరు తెలియదండి ఆ విషయం, ఎవ్వరికి తెలియదండి ఆ విషయం. అపోస్తుడైన పౌలు గారు ఆ మాట చెప్పకపోతే ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఆ మాట తెలియదు. ఎందుకనంటే 6:19లో మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తా ఉన్నది. మీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడి, దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. అంటే మీ దేహము దేవుని వలన అంటే పరిశుద్ధాత్మక ఆలయం. ప్రతి మనిషి కూడా పరిశుద్ధాత్మక ఆలయం. ఆలయము ఎవరంటే పరిశుద్ధ, ఇందాక అదే చెప్పాను, యెహోవా యొక్క ఆత్మే పరిశుద్ధాత్మ, అదే దేవుని ఆత్మ, అదే పరిశుద్ధాత్మ. గమనించాలి, ఈ దేవుడు ఆ పరిశుద్ధాత్ముడే దేవుడు అని గమనించి ఆ పరిశుద్ధాత్ముడు మనలో నివసించాలి. నివసించాలంటే దేవుడు మొట్టమొదటిగా ఆయన నివసించడానికి మనల్ని తయారు చేసుకున్నాడు. అది గమనించాలి. ఇంకా ఇంకా నాకు సబ్జెక్ట్ ఇంకా చాలా ఉంది, నాకు ఒక 1 అవర్ సమయం కావాలి. కానీ ఏంటంటే మీరు లేదండి లేదు, ఇది డిబేట్ అని కాదు, కానీ నాకు సమయం సబ్జెక్ట్ క్లియర్ అవ్వాలంటే మీరు ఈ సబ్జెక్ట్కి కనీసం
మీకు 1 అవర్ సమయం ఒకసారి ఒకసారి.
చెప్పేది.